ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu November 4. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 13వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయమందు ప్రభు జనసమూహములను చూసి తన వర్తమానము నివనారంభించినని చదువుచున్నాము. వారు వచ్చుట స్వస్థత పొందు నిమిత్తమే గాని స్వస్థత వలన ఆనందము కలగదని వారితో చెప్పెను. ఆయన వారిని స్వస్థపరిచెను. అయినను వారు సంతోషహీనులుగానే ఉండిరి. అందుచేతనే మీకు అవసరమైనది ఉప్పు అని వారితో అనెను. ఒకప్పుడు ఉత్తర ఇండియాలో ఒక వైద్యుడుండెను. అతడు ఏ రోగమునైనను ఉప్పుతోనే కుదుర్చుట వలన అతనికి డాక్టర్ లవణం అని పేరు పెట్టిరి. నా సొంత అనుభవంలో గొంతు రాచుకొని పోయినప్పుడు, గొంతు బాగుగా లేనప్పుడు ఉప్పును ఉపయోగించుచుందును. మీకు సంతోషము కావలెననచో ఉప్పు మీద ఆధారపడవలెను అని ఆ సమూహంతో ప్రభువు చెప్పుచున్నాడు. ముందుగా మీకు ఉప్పును ఇచ్చెదను, అటు వెనుక మిమ్మునే ఉప్పుగా చేయుదును, మీరు లోకమునకు ఉప్పయుందురు అనుచున్నాడు. కొంత ఉప్పు చేరునప్పటికీ కూరలు ఎంత రుచిగా నుండునో మనకు తెలిసిన విషయమే. మీరు నా యొక్క ఉప్పును కలిగిన వారై ఉండిన ఎడల మీరు కొద్దిమంది అయినను మీ ద్వారా సమస్త లోకమునకు నిజమైన శాంతి, ఆనంద, సంతోషములు కలిగించుదును అని ప్రభువు తెలుపుచున్నాడు. ఇందుకే ఆరంభమందు కొద్దిమందిని ఆయన ఏర్పరచుకునెను. సమూహం అంతటిని నా వెంబడి రమ్మని ఆయన ఎన్నడూనూ పిలవలేదు. ఏర్పరచుకొనిన కొద్ది మందితోనే నన్ను వెంబడించుడి, మిమ్మును మనుషులను పట్టు జాలరులుగా చేయుదుననెను. అనగా లోకమునకు మీరు ఉప్పయుండునట్లు చేయుదునని దాని అర్థము. నేడు ఎచ్చట చూచినను దుఃఖము, బాధలు, సంతోషహీనతయే కనబడుచున్నది. ప్రజల జీవితంలో నిస్సారమైన ఉప్పే. ఉప్పును శుభ్రము చేసినప్పుడు రెండు భాగములగుచున్నవి. సారము కలిగినది ఒకటి, నిస్సారమైనది మరొకటి. ఈ రెండవది పారవేయబడును. ఒక్కొక్కప్పుడు నిర్మించబడుచున్న ఒక కట్టడము యొక్క అడుగు భాగమున పల్లమును నయము చేయుటకు ఉప్పు నుండి వేరుపరిచిన చెత్తతో దానిని నింపుదురు. రుచిలేని ఈ ఉప్పు మరి ఎందుకునూ పనికిరాదు. మనుషులకు కానీ పక్షి వృక్షాదులకు కానీ దాని వలన ఉపయోగం లేదు. సారమును కోల్పోయిన ఉప్పు వలె ఉండిన ఎడల మనస్థితి కూడా ఇట్టిదే. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.